హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Sangeetha Rathod. So ఈరోజు వచ్చేసి నేను మా తమ్ముడు ఇద్దరం కలిసి కాళేశ్వరం టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో కాళేశ్వరంలో అక్కడ త్రివేణి సంగమం ఉంది, అక్కడ సరస్వతి పుష్కరాలు అయితే జరుగుతుంది. సో దాన్ని అటెండ్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈ వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. సో లాస్ట్ వరకు తప్పకుండా చూడండి.
సో వెళ్తుంటే చూసారా, సో ఎంత చాలా అందమైన దృశ్యాలు అయితే అవుపిస్తున్నాయో. సో మాకు హన్మకొండ నుంచి కాళేశ్వరానికి అయితే 2 అవర్స్ అయితే జర్నీ పడింది. ఓవరాల్ మొత్తం 120 కిలోమీటర్స్ అన్నమాట. అండ్ అసలు నిజంగా ఇక్కడ కాళేశ్వరం నుంచి టెంపుల్ నుంచి ఒక ఎగ్జాక్ట్లీ ఒక 18 కిలోమీటర్స్ అవే నుంచే ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ అయితే చాలా హెవీగా ఉండే, చాలా ఘోరంగా ఉండే. అసలు వెహికల్స్ అయితే టోటల్లీ జామ్ అన్నమాట. అండ్ రియల్లీ అండ్ కాళేశ్వరం టెంపుల్కి ఆ హోటింగ్ నుంచి టెంపుల్కి రీచ్ అవ్వడానికి నియర్లీ 2-3 అవర్స్ పడుతుందన్నమాట. సో చాలామంది వెహికల్స్ దిగేసి నడుచుకుంటూనే వెళ్ళిపోతున్నారు.
సో ఫైనల్గా అయితే రీచ్ అయిపోయినాం డెస్టినేషన్. చాలా అంటే చాలా ట్రాఫిక్ జామ్ ఉంది. అసలు వెహికల్స్ అయితే రావడం చాలా కష్టం. నియర్లీ ఒక 1 2 3 4 అవర్స్ కూడా పట్టచ్చు. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ టైం కాబట్టి కొద్దిగా క్లియర్ చేస్తారు కాబట్టి ఈజీగా వచ్చేసినాము. సో చూద్దాము.
సో ఇక్కడ చూసారా గైస్, సరస్వతి పుష్కరాలు 2025. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఈ టెంటింగ్లో ఉన్నదంతా I mean చేనేత పరిశ్రమలు ఉంటాయి కదా, వాళ్ళకి సపోర్టివ్గా ఇక్కడ షాపింగ్స్ అనమాట. సో బట్టలకి సంబంధించి కానీ గేమింగ్ సెంటర్ ఇలాంటి. సో ఇక్కడ వచ్చేసి ఎండకు తట్టుకోలేక ప్రాణం అంతా దమ్దమ్ అవుతుందని నేను మా తమ్ముడు వచ్చేసి ఫస్ట్ సోడా అయితే తాగినాం అనమాట. సో ఇక్కడ వచ్చేసి మనకి త్రివేణి సంగమం అండి. ఒకవైపు నుంచి మనకి గోదావరి నది అండ్ ఒకవైపు నుంచి మనకి ఇందులో సరస్వతి నది కూడా మనకి మీట్ అవుతుందని స్థల పురాణం అయితే చెప్తుందన్నమాట. సో మూడు వైపుల నుంచి మూడు నదులు వచ్చి ఒక దగ్గర త్రివేణి సంగమం అయితే క్రియేట్ అవుతుంది అనమాట. సో యాక్చువల్గా ఇక్కడ మనకి కాళేశ్వరంలో స్పెషాలిటీ ఏంటిదంటే, కాళేశ్వరంలో మనకి శివుడు అంటే ఒకటే పెడిస్టల్ మీద రెండు శివలింగాలు అయితే ఉంటాయి అండ్ వాటికి రెండు నాసిక రంధ్రాలు అయితే ఉంటాయి అన్నమాట. సో వాటిలో మనము ఏదైనా అభిషేకం చేసి జలాలుగా ఏ జలాలైనా పోసినా పాలు పోసినా అది డైరెక్ట్ ఇక్కడ చూపిస్తున్న ఈ త్రివేణి సంగమంలోకే వాటర్ అవి వచ్చేస్తాయంట. సో ఇక్కడ మీరు ఎదురుగా చూడొచ్చు. సో మూడు వైపుల నుంచి నదులు అయితే మీట్ అవుతుంది. ఇటువైపు నుంచి ఒకటి, ఎదురుగా ఒకటి అండ్ ఇటు సైడ్ నుంచి ఒకటి అనమాట. సో ఇక్కడ వచ్చేసి త్రివేణి సంగమం అయితే క్రియేట్ అవుతుంది. సో ఇక్కడ భక్తుల నమ్మకం ఏంటంటే ఇందులో స్నానాలు చేసిన వాళ్ళకి పాపాలు నశిస్తాయని నమ్ముతారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు టెంపుల్లో శివయ్య ఇలా ఉంటారన్నమాట. సో మనం నార్మల్ డేస్లో వెళ్తే మనము అభిషేకం చేయొచ్చు, బట్ ఇప్పుడు ఉన్న క్రౌడ్కి మనము కొంచెం డిస్టెన్స్ నుంచే మనం చూసుకోవాలి, స్వామివారిని దర్శించుకోవాలన్నమాట. సో రెగ్యులర్ నార్మల్ డేస్లో వెళ్తే కనుక మనము అభిషేకాలు అనేది మనము మన స్వయంగా మన చేతులతో చేయొచ్చు. అండ్ ఇక్కడ స్థల పురాణం ప్రకారం ఇక్కడ స్టోరీ ఏంటిదంటే, ఒకసారి భూలోకంలో చర్చ జరుగుతూ ఉంటుంది అనమాట. సో చర్చ అంటే ఒక మీటింగ్ అండి. సో ఆ మీటింగ్లో మన త్రిమూర్తులు శివయ్య, అలాగే విష్ణు, అలాగే మన బ్రహ్మ, వీళ్ళు ముగ్గురు ఉంటారు. అలాగే మనకి గంగాదేవి అండ్ గోదావరి దేవి కూడా అక్కడ అంటే ప్రజెంట్ అయి ఉంటారన్నమాట ఆ మీటింగ్లో. సో అక్కడ వచ్చేసి ఆ మీటింగ్లో ఏంటంటే, సో నారద ముని వచ్చి నమస్కారం పెడతారన్నమాట. సో గంగాదేవికును గోదావరికి. సో ఆ ఇద్దరిలో అయితే నారద ముని నమస్కారం పెట్టడం అంటే అది చాలా పెద్ద విషయం అంట. సో అందులో అది ఎవరికి పెట్టాలనేది అని ఈ ఇద్దరు త్రిమూర్తులు వచ్చేసి డిస్కషన్ చేస్తూ ఉంటారు. సో ఇందులో వచ్చేసి అయితే ఎవరు గొప్ప అయితే వాళ్ళకే అతను నమస్కారం పెట్టిండు కదా అని చెప్పేసి వాళ్ళు అనుకుంటూ ఉంటారు అనమాట. సో అందులో త్రిమూర్తులు అంటారు కదా, సో గంగాదేవికే పెట్టాడు, ఎందుకంటే గంగాదేవి కాశీలో గంగా నదిలో స్నానం చేస్తే మన పాపాలన్నీ పోయి మనకి మోక్షం కలుగుతుంది, ఎవరైనా చనిపోయిన వాళ్ళని అక్కడ దహనం చేస్తే అని చెప్పి డిసైడ్ చేసుకొని గంగాదేవికి చెప్తారు. అంటే గంగాదేవి ఎక్కువ అన్నట్టుగా చెప్తారనమాట. సో దానికి గోదావరి దేవి చిన్నబుచ్చుకుంటుంది. సో చిన్నబుచ్చుకుని శివయ్యతో అంటదన్నమాట, సో స్వామి ఏదైనా ఇచ్చేది నువ్వే కదా, సో ఇక్కడ నువ్వు ఉన్న గంగా నది ఉన్న పరిసరాల్లో అలాగా ఆ సిచ్యువేషన్ అక్కడ టెంపుల్ అలా ఉంది కాబట్టి అక్కడ అందరు దహన సంస్కారాలు చేస్తే వాళ్ళకి మోక్షం లభిస్తుంది. కానీ నేను ప్రవహించే దగ్గర అలాంటి ఎక్కడ లేదు కాబట్టి ఎలా స్వామి అని చెప్పేసి శివయ్యని అడిగితే అప్పుడు శివయ్య అంటాడు కదా, నేను కాళేశ్వరంలో లింగ రూపంలో అక్కడ వెలుస్తాను, సో అక్కడ నన్ను చూసి నన్ను వచ్చి దర్శనం, నీ నదిలో నన్ను స్నానం చేసుకుని నన్ను వచ్చి దర్శనం చేసుకున్న వారికి అంటే చూస్తే చాలు వాళ్ళకి మోక్షం అనేది లభిస్తుంది అని చెప్పేసి స్వామివారు ఇక్కడ వెలుస్తారన్నమాట. సో అందుకనే చాలామంది కాళేశ్వరం వచ్చి ఖచ్చితంగా స్వామివారిని దర్శనం చేసుకుంటారు. ఎవరైతే కాశీకి వెళ్ళలేరో వాళ్ళు ఇక్కడ ఖచ్చితంగా వచ్చి దర్శనం చేసుకుంటారు అన్నమాట స్వామివారిని. అండ్ మనకి సరస్వతి నది కూడా మనకి హిమాలయాల్లోనే అది మనకి ఒక ప్లేస్లోనే అవుపిస్తుంది. దాని తర్వాత అది మనకి అవపడదు, అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోతుంది. సో స్థల పురాణం ప్రకారం సరస్వతి నది మళ్ళీ ఇక్కడ వచ్చి ప్రవహిస్తుంది అనేది ఒక బిలీఫ్ అయితే ఉందన్నమాట.
అండ్ అసలు ఎండ అయితే చాలా ఘోరంగా అంటే చాలా ఘోరంగా చంపుతుంది, అసలు చాలా బీభత్సంగా ఉన్నది. అండ్ ఇంతకీ ఈ పుష్కరాలు వచ్చేసి ఈ May 15th నుంచి 29th వరకు లాస్ట్ అండి. సో ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే ఈ టైం పీరియడ్లో వెళ్ళిరండి. సో ఇక్కడ మనకి చాలామంది ముఖ్యంగా స్నానం ఆచరించడానికి, అలాగే వాళ్ళ పూర్వీకులకి పిండ ప్రదానం చేయడానికి అయితే చాలామంది ఇక్కడ వస్తూ ఉంటారన్నమాట.
అండ్ ఇక్కడైతే మేము స్నానం చేసుకున్నాం. అండ్ ఇక్కడ వచ్చేసి ఇప్పుడు నేను చేంజింగ్ రూమ్కి అయితే వెళ్తున్నాం బట్టలు మార్చుకోవడానికి. సో ఇక్కడ వచ్చేసి ఇలా చేంజింగ్ రూమ్స్ ఇలా అరేంజ్మెంట్ చేశారనమాట. వాష్రూమ్స్ కూడా ఉన్నాయి, కాకపోతే పైన అంతా ఓపెన్ ఉందన్నమాట. అండ్ ఇది వచ్చి సరస్వతి విగ్రహము ఇక్కడ కొత్తగా కట్టారు. అండ్ మొన్న 15th ఇక్కడ చాలా పెద్దగా గ్రాండ్గా ఈవెంట్ అయితే లాంచ్ అయిందనమాట. సో అందరు విఐపీస్ వచ్చి ఇక్కడ ఘనంగా చాలా విజయవంతంగా ఇక్కడైతే లాంచ్ అయితే జరిగింది. అండ్ ఇక్కడ పైకి అయితే ఎవరిని ప్రజెంట్ అయితే ఎవరిని అలౌ చేయట్లేదు. సో అందరూ కింద నుంచే మొక్కుకుంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా శివయ్యది అండ్ ఇలా నందిది ఇలా అయితే ఒక ఇది కూడా చాలా బాగుంది. చాలా మంది అయితే ఫొటోస్ అయితే క్లిక్ చేసుకుంటున్నారు. అండ్ అసలు ఎంతలా ఎండ ఉందంటే కనీసము స్నానం చేసుకొని వచ్చిన తర్వాత స్నానం చేసుకుందాము అనే ఫీలింగ్ అయితే లేకుండా చాలా ఘోరంగా అయితే అసలు ఇలా చెమటలు కారిపోతున్నాయి అన్నమాట ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రీ వాటర్ ఫెసిలిటీ ఉంది, కాకపోతే అవి నార్మల్ డ్రింకింగ్ వాటర్ అండి, లోకల్ వాటర్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఏదైనా ఎమర్జెన్సీకి ఉచిత వైద్య సిబ్బంది కూడా మనకి తయారుగా ఉంటుంది అనమాట. సో ఎలాంటి ఎమర్జెన్సీ ఉన్నా మనం ఇక్కడ వీళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి దాని పక్కనే ఎవరైనా మనకి ఇక్కడ మన వాళ్ళు ఎవరైనా మిస్ అయితే ఇక్కడ వచ్చి మనము వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే వాళ్ళు అనౌన్స్మెంట్ చేయడానికి ఒక టీం కూడా ఇక్కడైతే పెట్టారన్నమాట. సో ఇక్కడ ఇప్పుడు మేమైతే ఇప్పుడు దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. అండ్ దర్శనం వచ్చేసి నియర్లీ ఒక 2-3 అవర్స్ అయితే పడుతుందండి మనకి దర్శనం లైన్లో. సో ఇక్కడ మనము సంగం నుంచి ఇక్కడ మీకు అవుపిస్తున్న ప్లేస్ వచ్చేసి అక్కడ టెంపుల్ ఉందన్నమాట. సో మళ్ళీ అక్కడ నుంచి అక్కడ మనము ఆటోకి అయినా వెళ్ళొచ్చు, లేదా వెహికల్స్ తెచ్చుకున్న వాళ్ళు వెహికల్స్ తీసుకొని వెళ్ళొచ్చు. అక్కడ బస్సెస్ అయితే రావండి, మనం నడుచుకుంటూ వెళ్ళాలి. మళ్ళీ ఇక్కడ టెంపుల్కి వచ్చేసి నడుచుకుంటూ రావాలి నది దగ్గర నుంచి. సో చాలామంది ఆటోస్ తీసుకొనే వస్తున్నారు. సో ఇక్కడ మనకి టెంపుల్లో కూడా ఏంటంటే మనకి కాశీలో ఎలాగైతే నాలుగు వైపుల నుంచి మనం శివయ్యని చూసి దర్శనం చేసుకోవచ్చు, సో ఇక్కడ కూడా మనకి నాలుగు వైపుల నుంచి శివయ్యని చూసుకుని దర్శనం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అయితే మనకి 3 వేస్లో నుంచి అయితే దర్శనానికి అలో చేస్తున్నారు. సో ఇక్కడ ప్రతిదీ మనకి ఫ్రీ లైన్ దర్శనమేనండి. ఇక్కడ టికెట్ అంటూ అలా ఉంటూ ఏమీ లేదు, ఒక VIP and normal దర్శనము. అండ్ ఇక్కడ వచ్చేసి ఈ 100 రూములు అనే గదులు వచ్చేసి ఇక్కడ కేటాయిస్తున్నారు అనమాట. సో ఎవరైనా వచ్చిన వాళ్ళు స్టే చేయాలనుకుంటే. సో ఇక్కడ వచ్చేసి ఫుడ్ వచ్చేసి మేము ఇక్కడ ఈ క్యాటరింగ్ సిస్టమ్ వచ్చేసి ఇక్కడ వర్క్ చేసే ఇక్కడ ఏజెన్సీ వాళ్ళకైతే ఫుడ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. సో మాకు తెలిసిన వాళ్ళు ఇందులో ఉంటే సో మేము ఇక్కడే భోజనం చేసాము. ఫుడ్ విషయానికి వస్తే చాలా అంటే చాలా బాగుండేనండి. సో ఎవరైనా లోకల్ వేరే వాళ్ళు ఎవరైనా పుష్కరాలకి వెళ్ళేటట్టయితే మీరు ఇంటి నుంచి ఫుడ్ అండ్ స్నాక్స్ అయితే తీసుకెళ్ళండి. ఎందుకంటే ఒకసారి మన ఇంటి నుంచి డెస్టినేషన్ స్టార్ట్ చేసిన తర్వాత ఇదంతా ఒక ఫారెస్ట్ ఏరియా అండి. ఫారెస్ట్ క్రాస్ చేసిన తర్వాత మనకి టెంపుల్ అనేది వస్తుంది. సో దారిలో ఎక్కడ ఏది అమ్మరు, అమ్మితే అక్కడక్కడ ఫ్రూట్స్ అమ్ముతూ ఉంటారు. బట్ ఫుడ్ హోటల్స్ లాంటి ఎక్కడ ఏం లేవన్నమాట. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాం. సో ఎంతలా ఎండ కొడుతుందంటే అసలు ఆ ఎండకి మా ముఖాలు అయితే కందిపోయినట్టు అయిపోయిందనమాట. సో మనకి దర్శనంలో మనకి ఫ్రీ అంటే నార్మల్ జనరల్ లైన్ ఒకటి ఉంది అండ్ VIP line ఒకటి ఉందండి. బట్ టికెట్స్ ఏదైనా టోకన్స్ ఇచ్చి 150 రూపీస్ అలాంటి క్యూ లైన్స్ అయితే లేవన్నమాట. సో నేను వచ్చేసి VIP దర్శనానికి అయితే వెళ్ళామండి మేము. సో VIP దర్శనంలో మాకు జస్ట్ వితిన్ 5 అంటే 5 మినిట్స్లో మాకు దర్శనం అయిపోయింది. సో VIP దర్శనం కాకుండా మిగతా నార్మల్ దర్శనం వాళ్ళకైతే 3-4 అవర్స్ ఆఫ్ టైం అయితే పడుతుందన్నమాట. సో ఫైనల్గా మాకు దర్శనం అయితే అయిపోయింది 5 మినిట్స్లో. సో మీకు కనుక వీడియో నచ్చితే ఖచ్చితంగా like, share and subscribe to my channel. Thank you for watching.